Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
మారెళ్ళ లో అంకాలమ్మ తల్లి కొలుపుల కార్యక్రమంలో గొట్టిపాటి లక్ష్మి. వివరాల్లోతే దర్శి నియోజకవర్గం పరిధిలోని ముండ్లమూరు మండలం మారెళ్ళ గ్రామంలో శ్రీ అంకాలమ్మ తల్లి కొలుపుల కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్న దర్శి నియోజకవర్గం tdp in charge Gottipati Lakshmi. ఈ కార్యక్రమంలో ముండ్లమూరు మండలం టీడీపీ అధ్యక్షులు కురపాటి శ్రీను, మండల మాజీ అధ్యక్షుడు మందలపు వెంకటరామయ్య, రాఘవరెడ్డి, సుబ్బారెడ్డి మరియు మారెళ్ళ గ్రామం టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.